నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Padmavenkat. ఈరోజు వీడియోలో నేను రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసే శనగపప్పు కాంబినేషన్తో చేసే క్యాబేజీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ కర్రీ రైస్తో పాటు చపాతీ, పుల్కా, రోటీలకు కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పావు కేజీ క్యాబేజీని సన్నగా కట్ చేసి క్లీన్గా వాష్ చేసి ఇలా కుక్కర్లోకి తీసుకోండి. అలాగే ఒక గంట ముందుగానే నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పును కూడా కుక్కర్లోకి తీసుకోండి. అలాగే రెండు మీడియం సైజు టమాటోలు, మూడు పచ్చిమిర్చీలను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని పోసి అన్నింటినీ ఒకసారి ఇలా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు చక్కగా క్యాబేజీ పప్పు రెండు ఉడికిపోయాయి. చూడండి, శనగపప్పు ఇలా కొద్దిగా పలుకుగా ఉండేలా ఉడికించండి. తినేటప్పుడు పప్పు నోటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. క్యాబేజీ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ తాలింపులో వేయండి. ఉల్లిపాయలు ఈ విధంగా చక్కగా వేగిన తరువాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా వేయించండి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి కమ్మని వాసన వచ్చే వరకు వేయించండి. ఈ పేస్టు సరిగా వేగకపోతే కర్రీ అంత టేస్టీగా ఉండదు. వెల్లుల్లి పేస్టు చక్కగా వేగిన తరువాత రెండు రెమ్మల కరివేపాకును వేసి అది కూడా చక్కగా ఫ్రై చేయండి. కరివేపాకు చక్కగా ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి అవి కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేయండి. వీటన్నింటిని లో ఫ్లేమ్లో అడుగు మాడకుండా చక్కగా వేయించండి. అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి అన్నీ చక్కగా వేగిన తరువాత ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ శనగపప్పు మిశ్రమాన్ని ఈ తాలింపులో వేసి తాలింపు అంతా చక్కగా పట్టేలా బాగా కలిపి మరో ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ నీరంతా ఎగిరిపోయే వరకు ఉడికించండి. ఇదే టైంలో ఒకసారి సాల్ట్ను కూడా చెక్ చేసుకుని తక్కువైంది అనుకుంటే కొద్దిగా చూసుకుని యాడ్ చేసుకోండి. చివరగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి మరో రెండు నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేయండి.
అంతే, వేడివేడి రైస్లోకి నెయ్యితో సర్వ్ చేశారంటే పిల్లలు, పెద్దలు, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు ట్రై చేస్తారు కదూ. Thank you for watching.